నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆడికృతిక సందర్భంగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా స్వామి అమ్మవార్లను మండపంలో కొలువు తీర్చి పరిమళ పుష్పాలతో అలంకరించారు. అర్చకులు హారతి కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి నిత్య కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా చిట్టమూరు వెంకటరెడ్డి, సుగుణమ్మ, మల్లికార్జున్ రెడ్డి, ప్రమీలమ్మ వ్యవహరించారు.
Yeah.